హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ సమస్యలన్నీ ఆల్ క్లియర్, JAC కీలక నిర్ణయం, దీనికి సంబంధించిన పూర్తి వివరాల వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ సమస్యలకు ఎప్పుడు పరిష్కారం లభిస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ పరిస్థితి ఇప్పుడు నెలకొంది. ఇటీవల జరిగిన పరిణామాలు, ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వంతో జరిపిన చర్చలు తమ కష్టాలను తీరుస్తాయని అందరూ భావించారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి చూస్తే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా తయారైంది. అక్టోబర్ పద్దెనిమిదిన రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదిన జరిగినటువంటి సమావేశంలో ప్రభుత్వం మరియు ఉద్యోగ సంఘాల మధ్య కొన్ని అంశాలపైన చర్చలు అయితే జరిగాయి. అందులో కేవలం ఒకే ఒక్క డిఏ మంజూరు చేయడం మినహా మిగిలిన వాటిపై స్పష్టతే రాలేదు. ముఖ్యంగా ఆర్థిక శాఖ, వైద్య ఆరోగ్య శాఖల పరిధిలో ఉన్నటువంటి అంశాలపై తీసుకున్న నిర్ణయాలు ఉద్యోగులకు తీవ్ర నిరాశను మిగిల్చాయని చెప్పాలి. ప్రధానంగా రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లు అత్యంత ఆందోళన చెందుతున్న అంశం Employee హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్. ఈ హెల్త్ కార్డుల పనితీరు, ఆసుపత్రులలో వైద్యం అందకపోవడంపై పెద్ద ఎత్తున గందరగోళం నెలకొంది. నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోవడంతో వారు ఈహెచ్ఎస్ కార్డులను తిరస్కరిస్తున్నారు. దీనివల్ల అత్యవసర సమయాల్లో వైద్యం అందక ఉద్యోగులు, ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లు నరకం చూస్తున్నారు. దీనిపై ప్రభుత్వం తక్షణమే నిధులు విడుదల చేసి సమస్యను పరిష్కరించుకోవాల్సింది పోయి సమస్యల అధ్యయనం కోసం మళ్ళీ ఒక కమిటీ నియమించింది. ఎనిమిది వారాల్లో నివేదిక ఇవ్వమని ఆదేశించింది. ఉద్యోగుల సో ఇలా చేయడం ఉద్యోగుల ఆగ్రహానికి కారణమైంది. ప్రతి నెల ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్ నుండి ఆరోగ్య పథకం కోసం కోట్లాది రూపాయలు చందా రూపంలో కట్ చేసుకుంటున్నారు. డబ్బులు తీసుకుంటున్నప్పుడు సేవలు అందించడంలో ప్రభుత్వం ఎందుకు ఇంత ఉదాసీనంగా వ్యవహరిస్తోంది అని బాధితులు ప్రశ్నిస్తున్నారు. అక్టోబర్ నాటి మీటింగ్ పరిశీలిస్తే పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలలో ఒకటో ఒక ఒకే ఒక డిఏ ఇవ్వటం, అలాగే చైల్డ్ కేర్ లీవ్స్ రిటైర్మెంట్ వరకు వాడుకునే వెసులుబాటు కల్పించడం వంటివి ఉన్నాయి. ఇలా చిన్న చిన్నవి తప్ప ఏం పెద్ద ఏం లేదు. అలాగే పోలీసు సిబ్బందికి సంబంధించి సరెండర్ లీవ్స్ని రెండు విడతలుగా చెల్లిస్తామని చెప్పినప్పటికీ కూడా అది ఇంకా ఆచరణలో కనిపించడం లేదు. P D T public transport department R T C ఉద్యోగుల ప్రమోషన్ల విషయంలో కూడా జీవో జారీ చేస్తామన్న అంశం కూడా చర్చల్లో ఉంది. కానీ ఇవన్నీ కాగితాలకే పరిమితమవుతున్నాయే తప్ప ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లో నగదు రూపంలో ప్రయోజనాలు కనిపించడం లేదు. దీంతో ప్రస్తుతం ఉద్యోగ సంఘాల నాయకత్వంపై సామాన్య ఉద్యోగులకు నమ్మకం సన్నగిల్లింది. నాయకులు ప్రభుత్వానికి బకాయిలుగా మారారని, ఉద్యోగుల బాధలను పక్కన పెట్టి ప్రభుత్వం పెద్దలకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారని అయితే తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, పీఆర్సీ, ఐఆర్, సిపిఎస్ వంటి అంశాలను గాలికి వదిలేశారనే భావన బలపడుతోంది. అందుకే ఇక ఈ నాయకులతో లాభం లేదని గ్రహించి ఈ డిసెంబర్ పదహైదో తేదీలోపు ఒక కొత్త స్వతంత్ర జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీని ఏర్పాటు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. రాజకీయాలకు అతీతంగా కేవలం ఉద్యోగుల సమస్యలే ఎజెండాగా పోరాటం చేయాలని క్షేత్రస్థాయిలో ఉద్యోగులు నిర్ణయించుకున్నారు. మరి ప్రభుత్వం ఇకనైనా కాలయాపన ఆపి కమిటీ పేరుతో సాగదీయకుండా తక్షణమే పెండింగ్ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు చెల్లించాలి. అలాగే నెట్వర్క్ హాస్పిటల్స్లో హాస్పిటల్కు నిధులు విడుదల చేసి ఈహెచ్ఎస్ సేవలను పునరుద్ధరించాలి. లేదంటే రాబోయే రోజుల్లో ఉద్యోగ లోకం నుండి తీవ్రమైన నిరసన సెగను ప్రభుత్వం ఎదుర్కోవాల్సి వస్తుంది. సామాజిక భద్రత మరియు ఆర్థిక న్యాయం కోసం ఉద్యోగులంతా ఐక్యంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది.